హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి ఆయన ఈయనెవరు? తినబోతూ రుచులెందుకు అన్నట్లు చూడబోతూ కంగారెందుకక్క? పుట్టలోంచి నుంచి చీమలు బయటకు వచ్చినట్లు నా నగలు కొట్టేసిన వాళ్ళు ఎలా బయటకు వస్తారో కాసేపట్లో నువ్వే చూస్తావుగా. ప్రేమ నగలు కొట్టేసిన దొంగ దొరకబోతుంది అనగానే వాళ్ళ వెళ్ళక్క మామూలుగా సంబరపడట్లేదు కదా. అవునవునవును, ఏ దిక్కున నువ్వున్నా ఎగిరిపోతున్నా పావురమా, ఏ మూల దాక్కున్నావో కనిపెట్టు బంగారమ్మ. ఏంటిది ఏంటిది, నేను పాతిపెట్టిన నగలు బ్రహ్మతెరి కూడా కనిపెట్టలేడు అనుకుంటే ఏదేదో ట్విస్టులు దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనబడుతుంది. షాక్ చెదిరిపోయినట్టుంది దేవుడా. వెన్నెల్లి ఏంటిది, ఈరోజు కోడలు కన్నా తిరగబోతుంది కదరా దేవుడా. ఏంటిది గొంతులో మసాలా పడినట్టు అయింది. ఏంటి ఇదేంటి, నగలు ఎవరు కొట్టేశారో కనిపెడతాడు అని చెప్తున్నారు కదా, మరి ఇంతనా ఏ ముగ్గులేస్తున్నాడేంటి? ఇది మామూలు ముగ్గు కాదు, ఆ తెలుసులో సున్నపు ముగ్గు కేజీ 350. రోజుకి ఇంటి ముందున్న ముగ్గేస్తాను, ముగ్గులో ముగ్గేస్తాను, అలాగే వస్తారు. ఇది ఎలా ముగ్గు కాదు, అలాంటిలా ముగ్గు కాదు. ఆ నగలు బంధన రేఖ, నగలు బంధన రేఖ, రక్ష బంధన గురించి తెలుసు. కొత్తగా ఈ నగల బంధన ఏంటో, ఎవరు ఎక్కడ నగలు దాచిపెట్టారో వాటన్నిటిని బంధించినడు అన్నట్టు అన్నారు. కానీ మీరు బంధించిన నగలు ఇక్కడ కనిపించటం లేదు కదా. బంధించడం అంటే దాచిపెట్టిన వాళ్ళకి కూడా కనబడకపోవడం. అంటే ఏమిటి స్వామి? అదేనమ్మా చెప్తాను. మీ అందరి దగ్గర ఉన్న బంగారం తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఒక్క చిన్న వస్తువు కూడా మిస్ అవ్వడానికి వీల్లేదు. వినండి, ఇక్కడే పెట్టండి. సరే, ఏది మిస్ అవ్వట్లేదు కదా? ఏది మిస్ అవ్వలేదు. ఖచ్చితంగా మీ నగలు అన్నీ తీసుకొచ్చారా? తీసుకొచ్చాను స్వామీజీ. ఏం పొరపాటు లేదు కదా? ఏం మర్చిపోలేదు కదా? ఏం మర్చిపోలేదు. చాలా ప్రమాదం, మీకే నష్టం. ఒకసారి బాగా గుర్తు చేసుకోండి, ఏమీ మర్చిపోలేదు, ఓకేనా? రామ్మ చిలకమ్మ, బంగారు కనకమ్మ, నగలు కొట్టేసింది ఎవరో చెప్పు. ఈ జ్ఞాన నేత్రాలతో చెప్తున్నానమ్మా. ఓం భూం బుష్. నేను దొరికిపోయేలా ఉన్నానే. అరే దేవుడా, ఎవరు నగలు కొట్టేసింది ఎవరు? పచక్ పచక్ పచక్, ఎవరు కొట్టేసింది? తప్పు చెప్పు చెప్పు చెప్పు, కొట్టేసింది ఎవరో చెప్పమ్మా. ఆ కిలాడి ఎవరు? ఆ కిలాడి ఎవరమ్మా చెప్పమ్మా. బాగా చెప్పావు, చెప్పు. వామ్మో, ఒరే దొంగ సూచన లేదు, ఈ నీ దొంగ ఈ గుండె చెప్తున్నాడేంటి? అవును అవును అవును, నగలు కొట్టేసింది తనేనా? కాదు కాదు, నగలు కొట్టేసింది ఎవరో తెలిసిపోయింది. ఏంటి? ఓం భూం బుష్.
అమ్మ దొంగ, నగలు కొట్టేసింది దాచిపెట్టింది ఏమీ తెలియనట్లు ఎంత అమాయకంగా నటిస్తున్నావో. ఎవరు స్వామి నగలు కొట్టేసింది? ఎవరు ఎవరు ఎవరేంటి నగలు ఇక్కడ మీలోనే ఎవరో కొట్టేశారు. కాసేపట్లో వాళ్ళే బయటకు పెడతారు. కొట్టేసిన నగలు వాళ్ళంతా వాళ్ళే తీసుకొస్తారు. స్వామి, ఒకవేళ ఈ దొంగ బయట పడకపోతే ఏంటి? ఖచ్చితంగా బయటపడతారు. ఎందుకంటే ఇంకో గంటలో వాళ్ళు దాచిపెట్టిన నగలు ఆకుల్లా మారబోతున్నాయి. అయ్యయ్యో, ఏమైంది ఆ నగలు మారటం కంటే? స్వామి ఏంటి, ఎక్కడున్నా బంగారం కాకుండా మీరు ఎక్కడ దాచిపెట్టినా బంగారమైనా సరే ఆకులు అయిపోయేలాగా నగల బంధన చేశాను. అయ్యయ్యో, ఇంకో గంటలో దొంగ నగలు తీసుకుని పోతే ఆ మూట మొత్తం ఆకులైపోతాయి. నాచారమ్మ పోచారమ్మ గండి పోచమ్మ తల్లి, ఏంటిది? అమ్మో, ఇప్పుడు ఏం ఇలా చేయాలి? ఆవిడ గారండి, క్రికెట్లో కూడా సగం ఆట అయ్యాక బ్రేక్ ఇస్తారండి, కానీ మీరు మాత్రం బ్రేక్ ఇవ్వట్లేదండి. లేకపోతే 10 లక్షలు చేసి సర్వనాశనం చేస్తావా? ఆవిడ గారండి, ఆవిడ గారండి, ఆగండి. మీరు బ్యాడ్మింటన్లో తెలుసు, కానీ 10 లక్షలు పోగొడతావా? నీకు అసలు ఫోను మాటి మాటికి ఫోన్, దీనికి అనవసరంగా ఫోన్ కొనిచ్చాను, మాటి మాటికి ఫోన్ చేసింది. ఏంటి కొంపలు అంటుకుపోయాయి, కొంపలు అంటుకుపోతే పైన నుంచి ఫోన్ చేయి. ఏంటి కుళ్ళు జోకులు ఆపు అమ్మ. నర్మదా ప్రేమ ఒక స్వామీజీని తీసుకొచ్చారు. ఆ మూట మొత్తం ఆకులు అయిపోతాయని చెప్తున్నారు. దాచిపెట్టిన నగలు అయిపోతాయా? నగలు కొట్టేసింది నేనే అని బయటపడిపోతుందేమో అని కంగారుగా ఉందమ్మా. ఏంటో నాకేం భయంకరంగా ఉంది అమ్మ. ప్రేమ నగలు కొట్టేశాము సరే, సొంతం అవుతాయనుకున్నాము, కానీ మూలిగే ఒక నక్క మీద తాటిపట్టు పడినట్టు 10 లక్షలు పోగొట్టుకున్నాము. కొంతగా ఇదేమి చిక్కు బాబు. అయ్యో, నగలు దొంగ ఏ క్షణం బయటపడచ్చు, పిచ్చి భయంగా ఉంది బాబు. నువ్వేం భయపడకు, నేను వస్తాను కదా, నేను వస్తాను, నువ్వేం కంగారు పడకు, మేము వస్తున్నాం కదా, నువ్వేం కంగారు పడకు. పిన్నిగారు ఏంటి? అయ్యో బాబోయ్, అదేంటి బాబాయ్, అదేంటి 6 నెలలు అరేటు మనలో వచ్చినట్టు ఏంటిది ఇలా బయటికి వెలక తీసినట్లు ఏంటిది? నాకైతే ఇడ్లీ పిండి మిక్సీలో పడినట్టు అయిపోయింది. నా గుండె అక్కడే జస్ట్ మిస్ అయిపోయింది. ఏంటిది పిన్నిగారు, ఫోటోలో చూసుకోవచ్చింది కదా. అదేంటమ్మా, మా అమ్మల్ని ఎందుకు కలవనివ్వరు? మీకు భూమి మీద ఇంకా ఇడ్లీ దోశలు తినాలని మిగిలింది, లేదంటే ఈ పాటికి పరలోకానికి వెళ్ళిపోదురు. ఏ ఇదిగో అమ్మాయిలు, బుద్ధి లేకుండా మాట్లాడకండి. అయినా మేము ఎందుకు చచ్చిపోతాం? ఎందుకు ప్రేమ నగల్ని కొట్టేసిన వాళ్ళు దొంగల్ని పట్టుకోవడం కోసం మా ఇంటి చుట్టూ బంధనం వేశాం. పిన్నిగారు, బయట వాళ్ళు ఎవరైనా వస్తే ప్రాణాలు యమధర్మరాజు తీసుకెళ్ళిపోతాడు. నువ్వు భలే వాడుతున్నావమ్మా. బంధాలు నిబంధనలు అన్నీ బయట వాళ్ళకే, మేము ఇంట్లో వాళ్ళమే కదా. ఎంత అయినా సరే మా వాళ్ళు కాదు కదా బాబాయ్ గారు. ఈ బంధనం వేసిన స్వామీజీ చాలా సీరియస్గా చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు. బయట నుంచి ఒక్క పురుగు కూడా రావడానికి కూడా లేదన్నారు. అంతే, పురుగు అంటే పురుగమ్మా, మేం కాదు కదా. మమ్మల్ని పురుగులా కాదు, మీరు పురుగులే కదా.
వీళ్ళు అస్సలు మా అమ్మ వాళ్ళని బయటికి రానివ్వట్లేదు, లోపలికి రానివ్వట్లేదు. ఎలాగైనా సరే మా అమ్మ వాళ్ళని రానివ్వకుండా చేస్తున్నారు. అయ్యో బాబోయ్, పట్టేశారే మమ్మల్ని, ఎలాగైనా పట్టేశారే. అవన్నీ సరే ఫోన్లో మాట్లాడుకుంటాం. అంత కొంపలు మునిగిపోయే పని ఏంటో మీకు తెలీదా? మీ అమ్మాయి చూడటానికి అడుగు లోపలికి పెడితే మీ అమ్మాయి చూడటానికి మీరు మిగలరు. ఏంటిది ప్రాణాలు పోతాయంటున్నారు ఏంటో, వద్దొద్దులే ఏంటో. సరే అయితే జీవించిన చాలే కానీ మళ్ళీ ఆ నగలు ఏమయ్యాయో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. అయ్యో శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర ఏంటో. ఆ తర్వాత మీ మావయ్య చేతుల్లో మనం అబ్బే అరేం భయపడకండి అత్తయ్య, అలా మీ ఏమీ కాదు. ఆ బాబాజీ ఏదో చెప్పాడు, భయపెట్టాడు. అంత ధైర్యం లేకుండా భయంగా ఉంది. అమ్మో వల్లక్క చాలా ధైర్యంగా ఉంది. నగల గురించి అనగానే ఏమీ లేదు. సరే ఇదేం భయపడట్లేదు కదా, చూడు నేనేం చేస్తాను. అత్తయ్య అత్తయ్య అత్తయ్య, నేను ఒక అబద్ధం చెప్పాను. ఏంటే చెప్పవే, ఏంటే? అది కాదు అత్తయ్య, నాకు చాలా భయంగా ఉంది. అది నాకు తెలియకుండా నాకు మీ అబ్బాయి ఉంగరం కొన్నారు అత్తయ్య, అది నేను తీసుకురాలేదు ఇందాక, అది ఆకైపోయింది. అయ్యో బాబోయ్ ఆకైపోయిందా అంటూ వల్లి షాక్ అయ్యి లోపలికి వెళ్ళిపోద్ది. ఏంటో ఇదేంటో, ఏంటి ఏ అమ్మ అమ్మ ఏంటమ్ముడు చెప్పు. ఆ వల్లి నర్మద ఉంగరం కొందంటే తెలియకుండా ఆకైపోయింది. బాగా జరిగింది, బాగా జరిగింది. అయ్యి బాబోయ్ బాగా అయిపోయింది అంటున్నావు, మరి మన నగలు ఇప్పుడు ప్రేమ నగలు మన దగ్గర ఉన్న ఆకలి అయిపోతే ఎలాగా? ఒక్కసారి చూసి మళ్ళీ పెట్టేసే, అప్పుడు మనకి ఏ ఇబ్బంది ఉండదు అనేసరికి వాళ్ళ అమ్మ మాట విని వల్లి వెళ్ళి నగలు చూద్దామని చెప్పేసి ఇలా దుప్పట ఆరేసినట్టు తీసి గోతులో పెట్టిన ఆ నగలను తీసి చూసేసరికి అయ్యి బాబోయ్ అంటూ అని ముద్దు పెడుతూ ఉంటే ఈ లోపల ప్రేమ నర్మద చూసేసరికి షాక్ అయిపోయి ఇంకా షాక్ అయిపోతారు. ఇంకా అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, రేపు బయట పెడతారా, యాజ్ యూజువల్ బయట పెట్టరా అనే విషయాలు మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.